Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో పర్ఫెక్ట్గా కుదిరే మామిడికాయ పప్పు నేను చెప్పినట్టు మీరు వండినట్లయితే యమ్మీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుద్ది. ఇంగ్రీడియంట్స్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చేస్తానండి క్లియర్గా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. పప్పు 10 నిమిషాలు నానాక అందులోనే చింతపండు అలాగే మామిడికాయ ముక్కలు పచ్చిమిర్చి వేసేసి 5 విజిల్స్ are 4 whistles వచ్చేంత వరకు మగ్గించాలి. కుక్కర్లో ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి మనం. పప్పు కొంచెం ఇలా పలుకుల్లాగా ఉండేటట్టు అయితే చూసుకోండి, ఎందుకంటే మంచి టెక్స్చర్ వస్తుంది అనమాట. తర్వాత పప్పు మామిడికాయ అనేది పుల్లగా ఉంటుంది కదా, సో మనకి సాల్ట్ అనేది కొంచెం ఎక్కువే పడుద్ది, కొంచెం చూసుకొని వేయాలి. తాలింపులో ఆల్రెడీ మనం కరివేపాకు యూజ్ చేస్తాము, బట్ ఇందులో ఇలా పచ్చిగా వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. పప్పు ఉడకడానికి కొంచెం టైం పట్టేస్తుంది కాబట్టి తాలింపు ప్రిపేర్ చేసేసుకుందాం. తాలింపులో ఆనియన్ అయితే ఆప్షనల్, ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, లేదంటే కొంతమందికి ఇష్టం ఉండదు. సో అది ఆప్షనల్ అండి, ఎలా అయినా బాగుంటుంది. చూసారు కదా, పప్పు టెక్స్చరే కాదు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నా వీడియో చూసేది కొత్త వాళ్ళైతే ప్లీజ్ do subscribe.